భద్రాద్రి కొత్తగూడెం వెళ్దాం. అక్కడ మా ప్రతినిధి నవీన్ మనకి అందుబాటులో ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి పొంగులేటి వ్యవహారం పూర్తిగా కొలికి రావటం, అండ్ పార్టీకి సంబంధించినటువంటి పూర్తిగా ప్రెస్ మీట్ ద్వారా కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నట్లు తెలుస్తున్నటువంటి పరిస్థితి క్లియర్గా వచ్చేసింది. అయితే దీనికి సంబంధించినటువంటి బహిరంగ సభకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖమ్మంలో వచ్చే నెల 2వ తేదీన బహిరంగ సభ నిర్వహించిన నేపథ్యంలో తెలంగాణ జనగర్జన పేరుతో సభ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి రాహుల్ గాంధీ వస్తున్న నేపథ్యంలో సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చాలా పకడ్బందీగా, చాలా పరిశీలనాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి కూడా త్వరలో పరిశీలించనున్నటువంటి నేపథ్యం. అయితే ఈరోజు భట్టి పాదయాత్ర కూడా ఈరోజు మరి కాసేపట్లో ఖమ్మంకి అక్కడికి ఆ ప్రాంతానికి చేరుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎస్, దీనిపై పూర్తి అప్డేట్స్ ఏంటి చెప్పండి నవీన్.
Thank you Rajasekhar. ఏదైతే అధికార బీఆర్ఎస్ పార్టీకి తన వ్యతిరేక గళాన్ని వినిపించి అధికార బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కృతుడై గత 6 నెలలుగా ఏ పార్టీలోకి వెళ్తారో అంటే సందిగ్ధంలో పడేసినటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గత 2 రోజుల క్రితం ఢిల్లీలో అయితే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నట్టు విలేకరుల సమావేశంలో వెల్లడించినట్లుగా కూడా మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో పొంగులేటి మరియు పొంగులేటి అనుచరులు అయితే భారీ ఎత్తున ఈ యొక్క ఖమ్మంలో అయితే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని ఉన్నట్టుగా కూడా చూడొచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఎస్ఆర్ గార్డెన్ సమీపంలో దాని సమీపంలో ఉన్నటువంటి 100 ఎకరాలలో కూడా ఈ యొక్క సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే నడుస్తున్న పరిస్థితి కూడా ఉంది. మనం చూసుకుంటే ఏదైతే ఈ యొక్క 100 ఎకరాలతో పాటు సుమారు ఒక 50 ఎకరాలు పార్కింగ్ కి కూడా కేటాయించిన పరిస్థితి కూడా నెలకొంది. అంటే ఈ నేపథ్యంలో ఏదైతే రేపు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఈ యొక్క ఏర్పాట్లపై పరీక్షించేందుకు రేపు ఖమ్మం కూడా వస్తున్న పరిస్థితి కూడా ఉంది. అంటే మొత్తంగా మనం చూసుకుంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏదైతే ఉమ్మడి ఖమ్మం జిల్లాలలో కూడా ఏ ఒక్క అభ్యర్థిని కూడా అసెంబ్లీ గేటు తాకనివ్వనని శపథం పూనడం, అదే విధంగా అంటే ఇటు బీజేపీ నా కాంగ్రెస్ అని సందిగ్ధ అంటే చాలా రోజులు కూడా అటు ఇటు ఏ పార్టీలో జాయిన్ అవ్వాలని అనేకమైన సమీకరణాల నేపథ్యంలో ఆయన కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవ్వడం, అదే విధంగా ఇప్పుడు ముఖ్యంగా మనం చూసుకుంటే అంటే అనేక మందితోటి ఏదైతే ఆయన అనుచర గణం కావచ్చు, లేకపోతే వేరే జిల్లాల నుంచి కూడా నాయకులు కూడా చాలా మంది కూడా ఈ వేదికగా కాంగ్రెస్ పార్టీలో అయితే జాయిన్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అయితే పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. ఈ యొక్క సభకైతే రాహుల్ గాంధీ కూడా అటెండ్ అయ్యే పరిస్థితి కూడా ఉన్న నేపథ్యంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క ఖమ్మంలో నిర్వహించబోయేటటువంటి ఈ యొక్క సభకైతే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా కూడా చూడవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఎన్నికల శంఖారావం అంటే ఎన్నికలు ఇంకొక మరో 4 నెలలు ఉన్న నేపథ్యంలో ఈ యొక్క శంఖారావాన్ని ఇక్కడి నుంచే పూరించాలని కాంగ్రెస్ అధిష్టానం కూడా భావిస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. ఈ నేపథ్యంలో ఈ యొక్క సభకైతే సుమారు ఒక 4 నుంచి 5 లక్షల మంది వరకు కూడా జన సమీకరణ చేయడానికి ఇటు కాంగ్రెస్ అధిష్టానం కావచ్చు, లేదంటే కాంగ్రెస్ యొక్క నాయకత్వం కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈ కాంగ్రెస్ నాయకత్వంతో పాటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అనుచర గణం కూడా ఈ యొక్క వీరందరినీ కూడా సమన్వయపరిచే పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా సుమారు 4 నుంచి 5 లక్షల మంది ఈ యొక్క సభకి తరలించే పరిస్థితి కూడా ఉంది. అంటే వీటన్నిటిపై కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏదైతే రేపు రేవంత్ రెడ్డి ఖమ్మం వస్తున్న నేపథ్యంలో ఈ యొక్క సభ ఏ విధంగా జరగాలి, అదే విధంగా జన సమీకరణపై కూడా చర్చ జరుగుతుందని కూడా సమాచారం ఉంది. ఈ పరిస్థితుల్లో అంటే ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మధిర నియోజకవర్గ ఎమ్మెల్యే, అదే విధంగా సిఎల్పి నేత భట్టి విక్రమార్క ఆదిలాబాద్ నుంచి ప్రారంభించినటువంటి పీపుల్స్ మార్చ్ కూడా ఈ రోజు ఖమ్మం జిల్లాకి చేరుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటి అంటే ఏదైతే ఈ యొక్క అంటే బట్టి ఈ పాదయాత్ర కావచ్చు, ఇటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి జాయిన్ కూడా, ఈ రెండు కూడా ఒకటే వేదిక నుంచి జరగడం, అదే విధంగా ఈ యొక్క సభకి రాహుల్ గాంధీ కూడా రావడం, వీటన్నిటిని అంటే కాంగ్రెస్ పార్టీ అయితే ప్రెస్టీజియస్ గా తీసుకున్నట్టుగా కూడా చూడొచ్చు. మొత్తంగా మనం చూసుకుంటే ఈ యొక్క ఉమ్మడి ఖమ్మం జిల్లాలలో మరొకసారి తన సత్తా చాటేందుకు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అయితే సన్నద్ధమవుతున్నట్టుగా కూడా చూడొచ్చు. అదే విధంగా ఏదైతే కర్ణాటక ఎన్నికలలో ఘన విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా కూడా ఈసారి తెలంగాణలో కూడా జెండా ఎగరేయాలని చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటి నేపథ్యంలో ఈ యొక్క ఖమ్మం వేదికగానే వారు ఎన్నికల శంఖారావం పూరిస్తారని కూడా చెప్పొచ్చు రాజశేఖర్.
నవీన్, అంటే కాంగ్రెస్ పార్టీ చాలా విశ్లేషణాత్మకంగా చాలా స్ట్రాటజిక్గా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ నేపథ్యంలో ఈరోజు రాహుల్ గాంధీ రావటం అనేది ఈ కార్యక్రమం అంటే ఊహించిన పరిణామాలు, కర్ణాటక విజయం తర్వాత ఆయన వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా పార్టీలో మార్పులు చేరికలు జరిగి ఒక సంతృప్తికరంగా పార్టీ కొంచెం ఆ దిశగా వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆయన రాకకు సంబంధించి ఆయనకు స్వాగత ఏర్పాట్లు కూడా వినూత్నంగా చేసే అవకాశాలు ఏమైనా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
ఖచ్చితంగా రాజశేఖర్, ఏదైతే ఇప్పుడు నేను నాకు చెప్పినట్టు ఏదైతే ఈ యొక్క ఎన్నికలకి ఖమ్మం వేదికగానే శంఖారావం పూరించబోతున్న కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఏఐసిసి అధ్యక్షుడు రాహుల్ గాంధీ కూడా, అంటే రాహుల్ గాంధీ కూడా ఈ యొక్క సభకు వస్తున్న నేపథ్యంలో ఆయనకి ఘనమైన స్వాగతం కూడా పలకడానికి అయితే అవకాశం కూడా ఉందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క వేదిక, ఈ యొక్క వేదికనే ఇటు పొంగులేటి కావచ్చు, పొంగులేటి అనుచరులు, అదేవిధంగా అంటే వేరే జిల్లాలకు సంబంధించిన నాయకులు వారందరూ కూడా ఇదే వేదికగా కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే అంటే అధికార బీఆర్ఎస్ పార్టీని గద్దె దింపడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ యొక్క ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ యొక్క మొట్టమొదటిగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సభ సక్సెస్ చేయాలని అయితే వారైతే కృతనిశ్చయంతో ఉన్నట్టుగా కూడా చూడొచ్చు. అదేవిధంగా గత అంటే ఇంతకు ముందు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఏదైతే నిరుద్యోగుల పరంగా చేసినటువంటి మార్చ్ ఏదైతే ఉందో అది సక్సెస్ అయిన నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క సభని కూడా సక్సెస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ సత్తా చాటాలని చూస్తున్న పరిస్థితి కూడా ఉంది రాజశేఖర్.
రైట్ నవీన్, ఫైనల్గా అంటే కేసీఆర్ కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అక్కడ జరిగినటువంటి పరిణామాలు, ఎందుకంటే పొంగులేటి ప్రధానంగా అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనని ఒక భారీ సవాల్ విసిరినటువంటి పరిస్థితి, దాని తర్వాత ఊహించినటువంటి పరిణామాలు, ఇన్ని రోజులు జాప్యం రావటం, ఏ పార్టీలో చేరుతారు, ఇవన్నీ కూడా చాలా జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి దానికి ఆ వేదిక ద్వారా ఏమైనా కేసీఆర్కి కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంది, ఇటువైపు బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి కానీ ఏమైనా కౌంటర్ ఇచ్చే అవకాశం అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు అన్నట్టు ఆ పార్టీ అంటే ఆ సభను నాందిగా చేసుకొని కనుక, ఎందుకంటే ఎన్నికలు మరికొన్ని రోజుల్లో దాదాపుగా 4 నెలలు ఉన్నటువంటి సమయం, అంటే ఈ సమయం అనేది చాలా తక్కువ పీరియడ్ కాబట్టి అక్కడి నుంచి పూర్తి స్థాయిలో విమర్శనాస్త్రాలు అనేవి ఒక స్ట్రాటజీ అనేది వేసుకునే అవకాశం ఉందనుకోవచ్చు మనం.
ఖచ్చితంగా రాజశేఖర్, ఖచ్చితంగా ఈ యొక్క వేదిక పై నుంచి అయితే ఈ యొక్క అంటే ఇటు అగ్ర నాయకులు కావచ్చు, లేదు అనుకుంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా ఆయన అనుచర గణం అయితే మాత్రం ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి ఒక అంటే ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని అయితే నిలదీసే పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఎన్నికలు మరో 4 నెలలు మాత్రమే సమయం ఉండడం, అదే విధంగా ఈ యొక్క ఎన్నికలకు ఈ వేదికగా అంటే ఖమ్మం వేదికగా నిర్వహించేటటువంటి ఈ వేదిక నుంచే వీరైతే సమరశంఖాన్ని పూరించబోతున్నట్టు తెలుస్తున్న విషయంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వారు ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా బీజేపీని కూడా ఎండగట్టే ప్రయత్నం కూడా చేస్తారని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే నిన్న ఏదైతే మన ఎంపీ అరవింద్ మాట్లాడుతూ ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నిర్ణయం అనేది చాలా తప్పిదమైనటువంటిది, అది ఫ్యూచర్ లో ఆయన తెలుసుకుంటారు అని కూడా ఆయన అంటే మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈ జిల్లాలో ఎప్పుడైతే బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చారో అప్పుడు ఆ క్షణం నుంచి కూడా ఇటు ముఖ్యంగా అంటే ఎక్కువ శాతం వినిపించిన పేరు బీజేపీలోనే జాయిన్ అవుతారని ముందుగా అయితే వినిపించిన నేపథ్యంలో అనంతరం అంటే ఏదైతే కర్ణాటక అంటే వారి రాజకీయ గురువు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా వారి సన్నిహితులు చెప్పిన నేపథ్యంలో కర్ణాటక ఎన్నికలు జరిగేంత వరకు కూడా వేచి చూసే ధోరణులు అయితే వీరు అవలంబించినట్లుగా కూడా చూడొచ్చు. ఏదైతే కర్ణాటకలో ఘన విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అనంతరం ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక మంది ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులు
అంటే దీనికి చాలా వరకు అంటే వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి అతి సన్నిహితంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన ఒకవేళ ఏమైనా ఆహ్వానించే అవకాశం ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ఎందుకంటే ఆయన పార్టీ మార్పు తర్వాత జరుగుతున్నటువంటి సభ కాబట్టి ఏమైనా ఆహ్వానించే అవకాశం ఏమైనా ఉందా? ఇంకొకటి ప్రధానంగా ఇటువైపు నుంచి చూసుకుంటే కేసీఆర్ కూడా తనదైన శైలిలో తనని మానసికంగా కొంతవరకు క్షోభ పెట్టే విధంగా కేసులు, వరుస కేసులు, తన అనుచరగణాన్ని కేసులతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. దానికి కూడా కౌంటర్ ఏమైనా ఇచ్చే విధంగా ఏమైనా సభలో ప్రసంగం సాగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది రాజశేఖర్. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ లో జాయిన్ అవుతారని తెలిసిన అనంతరం ఏదైతే ఇటు ఇక్కడ ఆయన ముఖ్య అనుచరుడైనటువంటి మువ్వా విజయబాబు కావచ్చు, అదేవిధంగా తుళ్ళూరి బ్రహ్మయ్య, అదేవిధంగా అంటే అశ్వాపురానికి చెందినటువంటి సుమారు 7గురుపై కూడా పోలీసులు కేసులు నమోదు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఈ కేసులన్నీ కూడా పూర్వం జరిగినటువంటి కేసుల్ని మరలా తిరగదోడి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు అన్న ఒకటే కారణంతో వీరిపై అయితే కేసులు బనాయిస్తున్నట్టుగా కూడా వారి అనుచరులు అయితే అంటే చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటి నేపథ్యంలో ఇటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈ యొక్క వేదిక పై నుంచి అయితే ఖచ్చితంగా వారి అభిమానులను ఇబ్బంది పెడితే అంటే ఊరుకునే ప్రసక్తి లేదని అనేక మార్లు కూడా అనేక వేదికల నుంచి కూడా ఈయన చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఖమ్మంలో జరిగినటువంటి ఆయన అభిమానిపై దాడిని అంటే సందర్శించడానికి వెళ్ళినటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దమ్ముంటే ఆయన జోలికి రావాలని కూడా సవాల్ విసిరిన పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటి నేపథ్యంలో ఏదైతే ఇప్పుడు వారి అనుచరుల ముఖ్య అనుచరులపై పోలీసులు కేసులు పెడుతున్నారు. అంటే దీని అంతటిని కూడా వేదికపై నుంచి అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖచ్చితంగా వారిని ఉద్దేశించి మాట్లాడే పరిస్థితి కూడా ఉంది. అంటే వీటన్నిటిని కూడా చూసుకుంటే వచ్చే రాజకీయాలలో అయితే చాలా అంటే ఈ యొక్క ఖమ్మం రాజకీయాలు చాలా వేడి కలిగిస్తాయని కూడా చెప్పొచ్చు రాజశేఖర్.